చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు భారీగా తరలివస్తున్నారు. దీంతో భారీగా రద్దీ నెలకొంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాసరావు నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
చంద్రబాబు ప్రమాణ స్వీకారం నేపథ్యంలో కేసరపల్లి వద్ద ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం కార్యకర్తలు కిక్కిరిసింది. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో సభా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నది సభా ప్రాంగణ విజువల్స్ అనమాట. సభా ప్రాంగణానికి వచ్చే కార్యకర్తలకు సంబంధించి ఆ పాసులున్న వారిని మాత్రమే పోలీసులు లోపలికి అనుమతించడంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారాన్ని వీక్షించాలని ఎంతో ఆశతో రాష్ట్ర నలుమూలల నుంచి తరలివస్తున్న కార్యకర్తలకు కొంత నిరాశ ఎదురవుతుంది. ఎందుకంటే పాసులున్న వారిని మాత్రమే లోపలికి అనుమతించడంతో తాము వివిధ ప్రాంతాల నుంచి ఎంతో కష్టంతో ఇక్కడికి వచ్చాము, కానీ తీరా లోపలికి పంపించకపోవడంతో కార్యకర్తలు కొంత ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే రాష్ట్ర నలుమూలల నుంచి కూడా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్న నేపథ్యంలో ఈ కేసరపల్లి సభా ప్రాంగణం అంతా కొంత సందడి వాతావరణం అయితే నెలకొంది. ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మూడు ద్వారాలను ఏర్పాటు చేశారు. ఒకటి ప్రధాన ద్వారం, ఎందుకంటే కార్యకర్తలు ఇతర నాయకులు వెళ్లేందుకు ఇక్కడ ప్రధాన ద్వారాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. మరొక వైపు విఐపీలు వెళ్లేందుకు కూడా మరొక ద్వారాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు అలాగే ఇతర విఐపీలందరూ కూడా ఆ రెండో ద్వారం నుంచి కూడా లోపల వెళ్లేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. ప్రధానంగా మనం చూస్తున్నది కార్యకర్తలు అలాగే ఇతర నేతలందరూ కూడా సభా వేదిక వద్దకు వెళ్లేందుకు ఈ ప్రధాన ద్వారాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ పాసులున్న వారికి మాత్రమే ఇక్కడ అనుమతి ఇస్తున్నారు. మరొక వైపు కార్యకర్తలు అలాగే నేతలు కూడా భారీ ఎత్తున ఈ ప్రమాణ స్వీకారాన్ని వీక్షించేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ప్రత్యేకంగా కార్యకర్తల కోసం గ్యాలరీలను ఏర్పాటు చేసి అందులో ఈ ఎల్ఈడి స్క్రీన్లను కూడా అధికారులు ఏర్పాటు చేశారు. మరొకవైపు ఈ చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ, అలాగే కేంద్ర మంత్రి అమిత్ షా, ఇతర కేంద్ర మంత్రులు, అలాగే సినీ సంబంధించి రజనీకాంత్, అలాగే చిరంజీవి, ఇతర ప్రముఖులు విచ్చేస్తున్న నేపథ్యంలో పోలీసులు పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. మరొకవైపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారంతో పాటు కొంతమంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయడంతో కొంత సందడి వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఆ మంత్రులకు సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేస్తున్న నేపథ్యంలో కేసరపల్లి మొత్తం కూడా కొంత సందడి వాతావరణం అయితే నెలకొంది. కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ఈ ప్రమాణ స్వీకారాన్ని విచ్చేస్తున్నారు. అయితే కొంత ఆ పోలీసులు విధిస్తున్న ఆంక్షలు కార్యకర్తలను కొంత ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఎందుకంటే సభా ప్రాంగణానికి దాదాపు 4-5 కిలోమీటర్ల ముందే ఆ వాహనాలు నిలిపేస్తున్నందు ఆ 4-5 కిలోమీటర్లు కూడా నడుచుకుంటూ ఆ కార్యకర్తలు ఇక్కడికి రావాల్సిన పరిస్థితి నెలకొంది. కొంత అసౌకర్యంగా ఉన్నా సరే తమ అభిమాన నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఆ దాన్ని ఎలాగైనా చూడాలన్న ఆశతో కార్యకర్తలు తరలి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తంగా కేసరపల్లి ప్రాంతమంతా కూడా కూటమి నేతల కార్యకర్తల ఆనందంతో కొంత ఉత్సాహంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే వస్తున్న కార్యకర్తలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేసింది. ఉదయం 6 గంటల నుంచి కూడా ఈ సభా ప్రాంగణం వద్ద కార్యకర్తలు పెద్ద ఎత్తున క్యూ కట్టారు. అయితే వస్తున్న వారిని వస్తున్నట్లు కూడా పోలీసులు పాసులున్న వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్న నేపథ్యంలో వచ్చిన వారిని వచ్చినట్లుగా లోపలికి పంపిస్తున్నారు. అయితే పాస్ లేని వారిని మాత్రం తిప్పి వెనక్కి పంపిస్తున్నారు. అయితే పోలీసులు విధించిన కొంత నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంత అసౌకర్యంగా అనిపించినప్పటికీ కూడా తమ అభిమాన నాయకుడు ఆ ప్రమాణ స్వీకారాన్ని వీక్షించేందుకు కార్యకర్తలు, అభిమానులు కూడా భారీగా తరలివస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది.